మన మంగళగిరి మన లోకేష్, నారా లోకేష్ గారు ఈరోజు మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మంగళగిరి నియోజకవర్గ ప్రజలకే కాదు, రాష్ట్రంలోని మహిళలందరికీ తెలియజేస్తూ, ఈరోజు మంగళగిరిలో మంగళగిరి నేతన్నలకి అండగా నిలవడం కోసం, మంగళగిరి చీరల ప్రాముఖ్యతని ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా తీసుకెళ్ళడం కోసం ఈ ఒక ఈవెంట్ ఏర్పాటు చేసి మహిళలకి గిఫ్ట్గా ఇవ్వడం ఈ మునుపెన్నడూ లేనంత విధంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. ఇక ముందు కూడా నారా లోకేష్ గారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. మనందరికీ తెలుసు, అన్ని రంగాల్లో కూడా మహిళలందరూ విజయం సాధించాలి, అన్ని రంగాల్లో కూడా మహిళలు దూసుకువెళ్తూ ఉండాలి అని కోరుకుంటూ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉండండి సార్, ఎన్నిసార్లు పరిగె ఉందా? నేను ఇక్కడ ఉంటాను. ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా మన మంగళగిరిలో అద్భుతమైన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఎప్పుడూ కూడా మదర్స్ డే సందర్భంగా ప్రోగ్రాం చేసిన సందర్భం లేదు. మగోళ్ళకు ఇష్టమైన శారీసు, మంగళగిరి శారీసు ప్రపంచవ్యాప్తంగా ఎంత ప్రాముఖ్యత చెందినయో తెలుసు. దానికి అనుగుణంగానే లోకేష్ గారు కూడా చేనేత వర్గాలకి ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. దాన్ని డెవలప్ చేసే మార్గంలో ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేశారు. దాంట్లో భాగంగానే మహిళలందరూ కూడా మంగళగిరి శారీస్ కట్టుకుని ప్రదర్శనగా ఒక 3K walk అని చెప్పి ఒకటి మొదలుపెట్టారు. ఇది అద్భుతమైన కార్యక్రమం. మహిళల్లో ఐక్యత, వాళ్ళల్లో ఉత్సాహాన్ని కూడా ఇది ప్రదర్శించే సమయం. ఆరోగ్యానికి నడక మంచిదే, అలాగే ఒక మానసికమైన ఉల్లాసం ద్వారా ఆరోగ్యకరంగా ఉంటారు మహిళలు కూడా. ఇటువంటి అద్భుతమైన మహిళలను ప్రోత్సహిస్తూ ఒక వాకు ఇక్కడ షోలు, అట్లాగే డీజేలని యువతకు కూడా ఎంతో ఎంకరేజ్ చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి ఆర్గనైజర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి మహిళల తరఫున అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మాతృ దినోత్సవం సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో ఒక కొత్త సంస్కృతిని తీసుకురావడం జరిగింది. మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ రోజున మాతృ దినోత్సవం సందర్భంగా ఒక ఈవెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈవెంట్లో 3K walk Mangalagiri saris పేరుతో మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొనాలని అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నాం. మహిళలందరూ కూడా మంగళగిరి చేనేత చీరలు ధరించడం, వారిని ప్రమోట్ చేయాలి. ప్రపంచంలో అత్యధికంగా మంగళగిరి చీరలు ప్లస్ మంగళగిరికి సంబంధించిన అన్ని మెటీరియల్స్ కూడా ప్రమోట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం, అలాగే ఈ కార్యక్రమాన్ని, ఇలాంటి కార్యక్రమాలు మంగళగిరిలో ఇంకా మునుముందు చాలా చేయబోతున్నారు. నారా లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో మహిళలకి ఆర్థిక చేయూతను అందించి ముందుకు తీసుకెళ్లే విధంలో ముందున్నారు కాబట్టి.
హలో మంగళగిరి, ఇంకా కాసేపట్లో 3K walk start అవబోతుంది. వీవర్స్ ని సపోర్ట్ చేస్తూ మనం ఈ వాక్ స్టార్ట్ చేస్తున్నాము.
ముందుగా అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఈవెంట్ జరుపుకున్నది చేనేత పరిశ్రమ గురించి మనం ప్రమోట్ చేసే కూడా ఈరోజు ఇక్కడ వాకింగ్ కూడా మొత్తం మంగళగిరి చేనేత వస్త్రాలేనండి. ప్రతి ఒక్కరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మంగళగిరి హ్యాండ్లూమ్సే. ఇక్కడికి మేము కూడా పార్టిసిపేట్ అయ్యాం ఉత్సాహంగా, నేను మా పాప అందరం ఇక్కడికి వచ్చామండి. Once again happy Mother's Day.
నమస్తే అండి, నా పేరు మాధవి. మనం ఈరోజు మాతృ దినోత్సవ సందర్భంగా ఒక శారీ రన్ అని వీవర్స్ అందరినీ సపోర్ట్ చేయడానికి చేనేత వస్త్రాలు కట్టుకొని, అసలు మనకి యాడమ్ అండ్ ఈవ్ దగ్గర నుంచి అసలు వస్త్రం అనేది తీసుకొని వచ్చినదే చేనేత. సో ఈ చేనేతని మనము చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకోవడానికి అని చెప్పి ఇక్కడ మదర్స్ డే రన్ ఒకటి మనం చేసుకుంటున్నాము to support women and as well as చేనేత. మాతృత్వం అంటే ఓన్లీ అమ్మ అయితేనే మాతృత్వం కాదు, అమ్మలాగా జాలి, దయ, గుణం అట్లాంటి ఉన్న ప్రతి ఒక్కళ్ళు మాతృదేవతే. సో చిన్నపిల్లలైనా పెద్దాళ్ళైనా ఎవరైనా సరే చక్కటి గుణాలతో ఉన్న వాళ్ళందరూ మనకి మాతృమూర్తులే. సో వాళ్ళందరికీ అభివందనలతో ఈరోజు మనం చేయబోయే ఈ రన్ కానీ ఫ్యాషన్ షో కానీ ఏదైనా సరే మనం చేనేత కార్మికులకి, చేనేత వస్త్రాల ఎవరైతే మనకి అందించారో ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మనం అభినందనలు చెప్పుకుంటూ thank you so much.
హలో లేడీస్ అందరూ స్టేజ్ ఈ box దగ్గరికి రండి. అందరూ లేడీస్ అందరూ ఎవరైతే ని డిజైన్ చేసిన డిజైనర్స్ అందరినీ we requesting stage మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. All the designers on stage, please.
Please ramp మీదకి, ర్యాంప్ మీదకి, ర్యాంప్ మీదకి, ర్యాంప్, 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 ర్యాంప్ ముందరున్న సి ర్యాంప్.
సపోర్ట్ చేస్తూ ఇక్కడ మంగళగిరి 3K walk Ragaveena గారు అరేంజ్ చేశారండి. సో మనందరం కూడా మంగళగిరి కాటన్ శారీస్ కట్టుకుని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ 3K run perform చేద్దాము. Thank you.
ముందుగా అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈ రోజు మన మంగళగిరిలో ఈ మదర్స్ డే సందర్భంగా ఈ 3K run పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరు మహిళలు మంగళగిరి పట్టు చీరలు కట్టుకొని, మంగళగిరి హ్యాండ్లూమ్ చీరలు కట్టుకొని ఎంతో సీతాకోక చిలుకలాగా కనపడుతూ ఈ యొక్క 3K రన్ని విజయవంతం చేస్తానికి ఎక్కడెక్కడి నుంచో మహిళలందరూ ఇక్కడికి వచ్చి హాజరయ్యారు.
Check. Good evening Mangalagiri. కాసేపట్లో మనం 3K run mother's day సందర్భంగా స్టార్ట్ చేసుకోబోతున్నాం. నేను ఆర్జే రామ్. అండ్ ఈ రోజు ఈ ఈవెంట్ ని గ్రేస్ చేయడానికి వచ్చిన బ్యూటిఫుల్ Mohan, team VSM from Hyderabad, professional Zumba player. VSM ముగ్గురు రాబోతున్నారు స్టేజ్ మీదకి. ఈ ముగ్గురు కాసేపు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు, మీ ఎనర్జీని ఇంకాస్త రెట్టింపు చేసే ప్రయత్నం చేస్తారు. టీమ్ మోహన్, VSM team మీకోసమే waiting.
I request all the ladies take some space. Yeah, కొంచెం డాన్స్ చేయాలి కదా, వచ్చాం కదా.
So hi Andy, today we have this 3K saree run and walk. So it's a tribute for all the mothers. So and that too, ఇవాళ చాలా auspicious day, it's a Mother's Day. So celebrating this day, and it's like we are dedicating this day for all the mothers over the world, and also especially to all the mothers who have sacrificed their blood for this, for saving us in the form of soldiers. So I think it's a very special day. Happy Mother's Day to all, and all the best for all the participants. Happy Mother's Day!
Hello Raga గారు ఒకసారి.
Hi, Mother's Day. Happy Mother's Day.
రాగా గారు ఒకసారి. Register చేసుకున్నారు వాళ్ళందరూ కూడా ఫ్లాగ్ ఆఫ్ దగ్గరికి వెళ్తే ఫ్లాగ్ ఆఫ్ చేయడానికి మన గెస్ట్ అందరూ రెడీగా ఉన్నారు. పార్టిసిపెంట్స్ అందరూ రెడీనా? Sorry go!
జగడపు జాజరా జగడపు తనబుల జాజరా సవినల మంచపు జాజరా జగడపు తనబుల.